హాయ్ ఎవ్రీవన్, మా రిలేటివ్స్ ఒక ట్రిప్ ప్లాన్ చేశారు. చిన్నది చిన్నది కాదు, పెద్ద ట్రిప్ అది. ఎక్కడ అంటే మేడారం. మేడారం వెళ్ళే దారిలో చాలా ఊర్లు చూసాం మేము. ఇక్కడ మేము బాపట్ల నుంచి ఐదుగురం బయలుదేరుతున్నాం. విజయవాడలో ఒక 15-25 మంది దాకా ఎక్కుతారు. అక్కడ నుంచి మేము కరీంనగర్ దిగినాక ఆ ఊర్లో ఒక 10 మంది ఎక్కుతారు. ఇంకేంటంటే మా మామయ్య వాళ్ళ అల్లుడికి బస్సు వేసుకొని వస్తారు వాళ్ళే. ఆ బస్సులో తీసుకెళ్తారు ఆ రోజు. ఇంకా అక్కడి నుంచి 4 రోజులు టూర్ అండి ఇది. ఇదైతే మా మామయ్య గారు వాళ్ళ అమ్మాయి ఇంటికి వచ్చేసాం. వాళ్ళ ఇంట్లో ఉండి ఆ రోజు మధ్యాహ్నం నుంచి బయలుదేరామన్నమాట. మేము అక్కడ నైట్ ఎక్కితే ఉదయాన్నే ఇక్కడ దిగాము. ఇక్కడ నుంచి ఫస్ట్ మేము వెళ్ళే ఊరు వేములవాడ. ఆ ఒక్క ఊరే పెట్టాను. నెక్స్ట్ ఏ ఊరికి వెళ్తామో నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను. చూడండి, ట్రిప్ అయితే చాలా బాగుంటుంది. 4 రోజులు అంటే ఖచ్చితంగా 3 రోజులు పట్టిద్ది.
ఆన్ చేస్తుందా? నేను చూడలేదు.
మేము ఒక రోజు ఏంటంటే మా మామయ్య గారి అమ్మాయి ఇంటికి వెళ్ళాం కాబట్టి అక్కడ ఉన్నాం ఆ రోజు. అంటే మధ్యాహ్నం నుంచి బయలుదేరిపోయాం. కాకపోతే ఇప్పుడే కదా వచ్చారు, అందరూ భోజనం చేసి ఇక్కడ నుంచి బయలుదేరదాం అన్నారు. భోజనాలు అన్నీ, టిఫిన్లు, అసలు బయట ఏమీ కొనుక్కోలేదు.
అది కట్ చేసుకోవచ్చా?
అన్నీ బస్సులోనే అక్కడే వండుకొని అక్కడే తినడమే. ఏ దేనికి రూపాయి ఖర్చు పెట్టలేదు. చాలా బాగా చేస్తుంది ఆ అమ్మాయి మాత్రం, మా మామయ్య కూతురు. ప్లాన్ క్లియర్గా వేసుకొస్తారు, చాలా బాగా చేస్తారు. వంటకి భోజనానికి ఇబ్బంది లేకుండా అసలు ఎక్కడ ఆగినా ప్రశాంతమైన ప్లేస్లో ఆగటం చాలా బాగుంటుంది. ఇట్లా ట్రిప్ ప్లాన్ చేస్తే బాగుండు అనిపించింది. ఇది మేము వెళ్ళింది రెండోసారి ఇది. ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు వీడియో తీయలేదు.
జూమ్ చేయి, జూమ్ చేయి, బాగా చేయి. ఆపు.
పైన పేర్లు వస్తున్నాయి. ఏ ఏ దేవుడని పేరు ఇక్కడ ఉంది
ఏది మన పైన వాళ్ళు చూస్తే పేరేది చెప్పు.
4 తరాలు అవుతుంది.
ఆహా,
పూజారులు చెప్తారా, మా పెద్దోళ్ళని ఎవరిని అడిగితే చెప్తారు. మాది 4వ తరం ఇది.
మీరు అదే గుళ్ళో ఉంది కదా, ఎక్కడ ఎట్లా చూడలేదు.
వీళ్ళు మామ అల్లుళ్ళు అన్నమాట. మామ అని అల్లుడు అప్పటి నుంచి.
అందుకని.
పెట్టుకో,
నేను పెట్టుకున్నాను, పెట్టుకో.
అయితే ఏమ్మా కాగడాలు.
వస్తున్నట్టున్నారు.
నువ్వు కూడా నుంచోమ్మాయి.
ఆ ఒక్క నిమిషం ఉండు.
జూమ్లో లేదు.
చెయ్యి ఇటు చూపించు, ఇటు చూపించు. ఏంటంటే ఇక్కడ ఆడపిల్లలందరికీ గాజులు వేపిస్తారా?
ఆ?
ఆడపిల్లలందరికీ గాజులు వేపిస్తారా?
ఇక ఇక్కడ ఫేమస్ అన్నట్టు గాజులు అట్లా చేస్తారు. మంచిగా ఉంటాయి గాజులు. ప్రతి షాప్ లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఎక్కడ దొరకని విధంగా దొరుకుతాయి అన్నట్టు. అందుకే వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ రాజరాజేశ్వర దేవుని దర్శనం చేసుకొని ఆ ఆ ఎవరి ఇంట్లో అయితే ఆడపిల్లల వాళ్ళు ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ మదర్ ఫాదర్ అయినా ఎవరైనా కానీ వాళ్ళ పిల్లలకు వాళ్ళ వైఫ్ వాళ్ళకి గాజులు వేపిస్తారు.
ఎవరికైనా ఇంట్లో ఆడపిల్లలకి. ఇటు చూపించు మహిత, పైకి చూపించు రెండు చేతులు.
ఎటు చూపిమంటారు? ఇంకో అంటే పోయిరా వాళ్ళు.
ఎందుకులే అని చెప్పేసి.
దా భవిష్య, బ్యాగ్లో పెట్టు మామయ్య చూస్తే.
మీరు ఏ కోరిక కోరుకున్నా తర్వాత వచ్చినా గానీ, అంటే మొక్కుకొని తర్వాత వచ్చినా గానీ నెరవేరుతది. కానీ ఖచ్చితంగా రావాలి ఇక్కడికి.
కోరిక కోరుకుంటేనా? మళ్ళీ కోరుకుంటే అంటే జరిగిద్దనా?
ఉమ్. ఆ జరుగుతది ఖచ్చితంగా.
ఈ నైట్ మేము కూడా వేములవాడలో నిద్ర చేసి తెల్లవారినాక కొండగట్టు
ఇప్పుడు కళ్యాణం కూడా జరుగుతున్నట్టుంది దేవుడికి.
శివరాత్రి ఇప్పుడు మళ్ళా శ్రీరామనవమికి అయితది.
హనుమాన్ దగ్గరికి వెళ్ళాము.
ఇవాళ అప్పగింతలంటగా అమ్మవారి కళ్యాణం జరుగుతుంది 5 రోజులు.
అవును. ఇప్పుడు శ్రీరామనవమికి కూడా ఉంటది. మొత్తం ఇట్లా సందు ఉండదు మీకు కాలు పెట్ట కాలు అంతా నిండిపోతారు.
అవును, ఇవాళ ఖాళీ ఉందంటున్నారు అదే గుడి.
ఉమ్.
ఇంక వీళ్ళందరూ ఇంక నిద్రలకు వచ్చేవాళ్లే,
మొత్తం దేవుని. ఆ అంకుల్ ఆంటీ.
వీళ్ళంతా నిద్రకు వచ్చేవాళ్ళేనా?
ఆ నిద్రకే చాలా మంది నిద్రకి దగ్గరనే కదా.
మీరు ఎన్నిసార్లు వచ్చి ఉంటారు? చాలా సార్లు వచ్చారా?
మేము ఒక నెలలోనే 2-3 సార్లు వచ్చినాం దర్శనానికి.
అబ్బా,
కానీ ఈ మధ్య తగ్గింది. ఇక టైం
నెలలోనే 2-3 సార్లు వస్తారు. చాలా దూరంగా అయినా వస్తారు.
1 అవర్ జర్నీ అంతే, ఒక గంట.
లడ్డు ప్రసాదం ఇది.
శ్రీ వెంకటరమణ
ప్రతి శ్లోకంలో ప్రతి పాదంలో నాలుగు పాదాలలో ఏడవ అక్షరము లఘువు కావాలి.
జూమ్లో లేదు.
గురువు మాత్రం గురు షష్ఠంట సర్వేషాం, అన్ని పాదాలలో ఆరవ అక్షరం గురువు కావాలి.